గారెలు చూసారా ఎంత బాగున్నాయో? చిట్టి చిట్టి గారెలు భలే చూడడానికి ముద్దు ముద్దుగా ఉన్నాయి. తినడానికి కూడా చాలా బాగున్నాయి. భలే క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయి టేస్ట్ అయితే. అసలు గారె పిండి లేకుండా గారెలు అయితే వేసేసాను ఈరోజు. ఇడ్లీ పిండితో ఇడ్లీనే వేయాలా ఏంటి? ఇలా గారెలు అయితే ట్రై చేశాను. ఇడ్లీ పిండిలో 2 గరిటెలు బియ్యం పిండి, అలాగే ఒక ఉల్లిపాయ కట్ చేసేసుకొని చిన్న ముక్కలుగా, అలాగే కొంచెం కరివేపాకు, సన్నగా తరిగి దంచిన అల్లము, కొంచెం జీలకర్ర, ఒక పచ్చిమిర్చి, కొంచెం ఉప్పు కూడా వేసి బాగా తిప్పేసేసి, ఇలా గరిటెతో తిప్పితే పని అవ్వదు అని చెప్పి చేత్తో అయితే తిప్పేశాను. ఇంకొక వాటర్ కూడా యాడ్ చేయలేదు, ఎందుకంటే గారెపిండి లూజుగా ఉంటే అస్సలు బాగోదు కదా. ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసి గిన్నె పెట్టేసేసుకొని దానిలో ఆయిల్ పోసేసి, ఎలాంటి గరిటె కానీ పేపర్ కానీ ఏది యూజ్ చేయకుండా చేత్తోనే ఇలా చిట్టి చిట్టి గారెలు అయితే వేసేసాను. చూడడానికి ఎంత బాగున్నాయో తినడానికి కూడా అంతే టేస్టీగా ఉన్నాయండి. పర్టికులర్గా గారెపిండే కావాలని లేదండి, ఇడ్లీ పిండితో కూడా ఇలా ఎప్పుడంటే అప్పుడు గారెలు వేసేసుకోవచ్చు. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.